అవకాశాలను గుర్తించి ఉపయోగించుకోవడం, Mastering the art of opportunity. జీవితంలో విజయాన్ని సాధించడానికి అవకాశాలను గుర్తించడం అత్యంత కీలకం. చాణక్యుడు చెప్పారు, అవకాశం ఒకసారి తలుపు తడుతుంది, దానిని గుర్తించి పట్టుకున్నవాడు మాత్రమే విజయాన్ని సాధిస్తాడు. ఈ మాటలోనే విజయానికి రహస్యం దాగి ఉంది. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద thanks అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. అవకాశం ఎప్పుడూ పెద్ద రూపంలో రాదు. అది చిన్న చిన్న అవకాశాల రూపంలో వస్తుంది. మన కళ్ళు, చెవులు, మనసు తెరిచి ఉంచకపోతే ఆ అవకాశాలను మనం గుర్తించలేము. చాణక్యుడు చెప్పారు, విజయవంతుడు అవకాశాలను ఎదురు చూడడు, వాటిని సృష్టిస్తాడు. అంటే మనం కేవలం ఎదురు చూసే వ్యక్తిగా ఉండకూడదు. మన కృషి, ధైర్యం మరియు తెలివితేటలతో మనకే అవకాశాలను తయారు చేసుకోవాలి. ప్రపంచంలో ప్రతి సమస్య వెనుక ఒక అవకాశం దాగి ఉంటుంది. చాణక్యుడు చెప్పిన సూత్రం ఇదే: సమస్యను పరిష్కరించగలిగినవాడే గొప్పవాడు. అవకాశాలను గమనించే కళ్ళు కలిగినవాడు సమస్యలను కూడా విజయానికి మార్గం చేస్తాడు. ఒక గొప్ప వ్యాపారి కష్టకాలంలో కూడా అభివృద్ధి చెందుతాడు. ఎందుకంటే అతను ఇతరులు సమస్యలు మాత్రమే చూస్తున్న చోట అవకాశాలను చూస్తాడు. అతని దృష్టి విజయాన్ని నిర్మిస్తుంది. అవకాశం అంటే కేవలం డబ్బు సంపాదించడం కాదు. మన జ్ఞానాన్ని పెంచుకోవడం, మన నైపుణ్యాలను అభివృద్ధి చేయడం కూడా అవకాశమే. రోజువారీ చిన్న విషయాల్లోనూ అవకాశాలు దాగి ఉంటాయి. చాణక్యుడు చెప్పారు, ఎవరూ గుర్తించని అవకాశాన్ని గుర్తించగలిగినవాడే నాయకుడు అవుతాడు. ఈ కారణంగా మనం ఎప్పుడూ నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఎప్పుడూ కొత్త ఆలోచనలకు మనసు తెరిచి ఉంచాలి. అవకాశం వచ్చినప్పుడు భయపడకండి. భయం మనల్ని వెనక్కి నెడుతుంది. ధైర్యంగా ముందుకు అడుగు వేస్తేనే ఆ అవకాశాన్ని విజయంగా మార్చగలము. ఒక రైతు విత్తనాన్ని వేశాక వెంటనే పంట రాదు. అలాగే ఒక అవకాశం గుర్తించిన వెంటనే ఫలితం రాదు. సహనం మరియు కష్టపడి పని చేయడం వల్లే ఆ అవకాశం విజయంగా మారుతుంది. చాణక్యుడు చెప్పారు, అవకాశాన్ని ఉపయోగించని వాడు తన శత్రువుకే శక్తిని ఇస్తాడు. ఎందుకంటే మనం చేయని పనిని మన శత్రువులు చేసి ముందుకు వెళ్తారు. విజయం సాధించాలంటే మూడు గుణాలు ఉండాలి. మొదటిది, గమనించే కళ్ళు. రెండవది, ధైర్యం. మూడవది, చర్యలోకి దిగే శక్తి. ఈ మూడు లేకపోతే అవకాశాలు వృధా అవుతాయి. ప్రతిరోజును ఒక అవకాశంగా చూడండి. ప్రతి మనిషిని ఒక అవకాశంగా చూడండి. ప్రతి సమస్యను ఒక అవకాశంగా చూడండి. ఈ దృష్టికోణం మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. చాణక్యుడు చెప్పారు, తన సమయాన్ని వృధా చేసేవాడు తన అవకాశాలను కూడా వృధా చేస్తాడు.
అందుకే సమయాన్ని గౌరవించండి. అది మీ విజయానికి ద్వారాన్ని తెరిచే తాళం చెవి. అవకాశాలు ఎప్పుడూ మన చుట్టూ ఉంటాయి. మన కళ్ళు మనసు తెరిచి ఉంచితే వాటిని గుర్తించగలము. గుర్తించగానే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. చాణక్యుడు చెప్పిన ఈ సూత్రాన్ని పాటిస్తే మీ విజయానికి ఎవరూ అడ్డుకాలేరు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.